సో మనం చూసుకుంటే ఉద్యోగుల పోస్టల్ బ్యాలెట్పై వింత నాటకం. ఫామ్ 12 సమర్పణ గడువు ముగియడానికి కొన్ని గంటల ముందు కూడా ఎన్నికల విధులు. దరఖాస్తు సమర్పించలేకపోవడంతో ఓటు హక్కు కోల్పోయిన వందల మంది ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓట్లేస్తారని కుట్ర. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రచారం చేసే ఎన్నికల సంఘం ఉద్యోగులపై మాత్రం కక్ష కట్టినట్లు వ్యవహరిస్తుంది. పోస్టల్ బ్యాలెట్ దరఖాస్తు ఫామ్ 12 సమర్పణకు గడువు ముగిసినా కూడా కొన్ని గంటల ముందు గడువు ముగిసిన తర్వాత ఎన్నికల విధులు సో కేటాయించడంతో కొంతమంది పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కోల్పోయారు. పోలింగ్ బూతుల్లో ఇతర పోలింగ్ అధికారులుగా ఎస్జిటి టీచర్లు, అంగన్వాడీ వర్కర్లు, విద్యా సంస్థలోని ఒప్పంద ఉద్యోగులు, ఎయిడెడ్ సంస్థలో పనిచేసే వారికి విధులు కేటాయించారు. వీరందరికీ పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించాలి. పోస్టల్ బ్యాలెట్ ఫామ్ 12 సమర్పణకు గడువు లేక ఈ నెల 1వ తేదీన ముగిసింది. ఈ గడువు ముగియటానికి కొన్ని గంటల ముందు కూడా ఆ తర్వాత కూడా ఉద్యోగులందరికీ కూడా డ్యూటీలు అయితే వేశారన్నమాట. సో ఈ విధంగా చేసి మాయ చేసి ఉద్యోగుల ఓట్లు అయితే వ్యతిరేకంగా పడతాయి కాబట్టి అవి తగ్గించుకోవడానికి అయితే ప్రభుత్వం కక్ష కట్టి అయితే ఈ విధంగా చేసిందని చెప్పేసి తెలుస్తుంది. అటు దీనికి ఎన్నికల సంఘం కూడా కొంతవరకు అయితే సహకరించిందని చెప్పేసి, అంటే వారు సో ఉద్దేశపూర్వకంగా చేయకపోయినప్పటికీ సో వారు చేసిన పని ఎలా ఉందంటే ప్రజెంట్ ఉన్న సర్కారుకు అనుకూలంగా ఉన్నట్టయితే తయారైందనమాట. సో ఈ విధంగా వింత నాటకం ఆడినట్టుగా ఇక్కడ తయారైంది. సో ఈ విధంగా ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఓటు హక్కు వినియోగంలో కూడా అక్కడ దారుణ ఎదురుబాటు అంటే ప్రభుత్వం నుంచి ఇలా ఎదురైనట్టే సంఘటన అయితే తెలుస్తుంది అనమాట మనకి. సో ఏది ఏమైనా ఉద్యోగులు స్వతంత్రంగా ఓటు అయితే వేయలేకపోయారని చెప్పేసి తెలుస్తుంది. దీన్ని బట్టి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.